సీజనల్ వ్యాధులను నివారించేందుకు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని జిల్లా కలెక్టర్ ఎం.
ఫార్మసిస్ట్ అయితే ఉండాలి.
మను చౌదరి వైద్యాధికారులను సూచించారు.
ఇక్కడ నుంచి ఇచ్చేసి అటు పోయింది ఏంటి అంటే
అల్వాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన తనిఖీ చేసి ల్యాబొరేటరీ, లేబర్ గదిని, మందుల నిల్వలను, ఆసుపత్రికి సంబంధించిన పలు రిజిస్ట్రేషన్ను పరిశీలించారు.
ఎంటర్ చేసి పోర్టల్ ఎంట్రీ చేసే తర్వాత అయిపోవాలి.
అలాగే ఇమ్యూనిజేషన్ ప్రక్రియను వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఎంటర్ చేసి ఆ డిజిటల్ ట్రాకర్ అటు పోవడం, పోయి అక్కడ ఎంట్రీ చేయడం, ఇదంతా
కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య రంగంలో ప్రాధాన్యత కల్పిస్తుందని, ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం సదుపాయాలు కల్పించాలంటూ ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ఆయన డాక్టర్లకు సూచించారు.
ఓపీలో మేజర్ వీళ్ళేనా? బీపీ వాళ్ళేనా?
వీళ్ళే సార్, వీళ్ళే ఎక్కువ సార్.
మెడికేషన్
మెడికేషన్స్ రిపీటెడ్ మెడికేషన్స్కి ఎక్కువ వస్తుంది సార్ మనకి. అండ్ జనరల్ ఫీవర్స్ కూడా వస్తున్నాయి, చాలా వచ్చి వస్తున్నాయి సార్. పీడియాట్రిక్ పాపులేషన్ కూడా పెరిగింది సార్, బాగానే ఉంది సార్. అంటే 180, 140 ఓపీ ఉండేసరికి అంత ప్రపోర్షన్గా ఎక్కువ వస్తుంది సార్.
ఎనీమియా కేసెస్
Anemia cases also ఉంది సార్. ANC వాళ్ళు వస్తారు కదా, ప్రెగ్నెంట్ డ్రగ్స్ ఇస్తున్నారు కదా, maybe hardly one or two
only ఒక్కళ్ళిద్దరు
ఇద్దరే సార్.
అంటే మనకి
అంటే మేము ఎక్కువ లేదు సార్,
ఎక్కువ ఉంటారు.
నేను
తక్కువ లేదు
అనీమిక్ కేసెస్ మీకు ఒకసారి మీరు ఎనీమిక్ అని ఎట్లా అంటారు? ఎంత తక్కువ ఉంటే?
Below 7 sir.
అమ్మా బిలో 11 అమ్మా, బిలో 11 is
11.
Below 11 yes sir.
7 అంటే ఇంకా మంచివాడు. నిజంగా 4 years కేసీఆర్లో ఉంటే బిలో 7 వస్తాడు.
severe anaemia.
అంత complication.
Yes sir.
మీకు బిలో 11 ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. నార్మల్గా మనకి రిక్వైర్మెంట్ ఇప్పుడు నాదే ఉంది 30 ప్రాబబ్లీ 12 అనుకోండి. ఒక డెలివరీ అయితే 2 పాయింట్లు అవుతుంది 6 మంత్స్, మళ్ళీ పడిపోతుంది ఇమీడియట్గా. మంచి హెల్త్ మెయింటైన్ చేసుకుంటే కానీ ఒక షీట్ చెక్ చేస్తారా? ఇప్పుడు మీకు సపోజ్ ఈ డబ్బాలు ఉన్నాయి, డబ్బాల్లో if at all ఏమైనా ఎక్స్పైర్ అయిపోయినాయి ఉన్నాయి అనుకుంటే
వాళ్ళు రిజిస్టర్లో మేము రాస్తారు కదా సార్, అది చూసి వాళ్ళు చెక్ చేస్తారు.
అట్లా అంటలే, వాళ్ళు రాయాలంటే వేరే వాళ్ళు ఎవరు లేరు, మీరే ఉన్నారు. మీ ఫార్మసిస్ట్ లీవ్లో ఉంది అంటే అర్థం ఏంటి? ఎవరు దాని బాధ్యతను చేపట్టారో వారే ఫార్మసిస్ట్ అనుకోవాలి ఇప్పుడు. అందుకని మీకే చెప్తున్నా మీకు ఇప్పుడు, ఎందుకంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ మీరు ఎక్స్పైరీ రిజిస్టర్ మెయింటైన్ చేసుకుంటే మీకు తెలుస్తుంది.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ నెల, ఇప్పుడు ఆగస్ట్ నడుస్తుంది, సెప్టెంబర్లో ఏవి ఎక్స్పైర్ అవుతున్నాయని రిజిస్టర్లో ఉంటే మీరు టక్మన్ ఇప్పుడు చెప్పేటట్టు ఉండాలి 4-5 పేర్లు. అవి చెప్పలేదు అంటే అర్థం ఏంటి? మీరు దాని మీద పెద్దగా ఇప్పుడు అంత ఫోకస్ లేదు. ఇచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఇవి ఉన్నాయి సపోజ్ ఇట్లా షీట్ కట్ చేశారనుకోండి, వీటి మీద కొన్నిటి మీద ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇచ్చారు, దీనికి ఎట్లా తెలుస్తుంది ఎక్స్పైరీ ఎప్పుడైనా? ఇదైతే చెప్పగలుగుతారు, దీని మీద లేదు కదా. మీరు షీట్ని మొత్తము 10-20 టాబ్లెట్ షీట్ మొత్తం ఇవ్వరు కదా, కట్ చేసి 2, 3, 4 ఇస్తారు. ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నారు. ఇది చూసినప్పుడు మీరు చెప్పడం కూడా కష్టం. అంటే ఒకటి అట్లీస్ట్ ఎక్స్పైర్ అవుతున్నవి మీకు అంటే ప్లేస్ ఉందో మరి లేదో కానీ ఎటైనా సైడ్కి ఒక సైడ్కి చిన్న టేబుల్ లాగా ఏదైనా పెట్టుకొని అయిపో వస్తున్నాయి. అట్లీస్ట్ ఈ నెక్స్ట్ మంత్ ఇప్పుడు ఆగస్ట్లో పోయి సెప్టెంబర్ ఈ రెండు పెట్టుకుంటే వన్స్ ఆ డేట్ అయిపోయింది అన్న తర్వాత దాన్ని డిస్పోజ్ చేసేయటమే ఇక. Do not use which have expired beyond their use date ఉన్నది. ఓకే, మంచిది.